గోవులను కాచితివటంతును.
ఎల్ల విధములా ఎల్ల విధముల తొప్పి పొడితను ఏటికి ఇట నుండా తగదు. ఓ చెల్లెలా,
ఆ
నేను గొల్ల కులములో పుట్టానట, నేను గొల్ల కులములో పుట్టానట, గోవులను కాచినట, గొల్లబాబులతో తల్లబడ్డవాడినట, పరుపు బండల పైన పడుకున్నవాడనట, అది కాక నలుగురు పొత్తులో పుట్టినవాడట.
ఆ అయ్యయ్యో, ఆహా,
ద్వారకాపురి పట్టణం వెళితేనేమో దేవకి వసుదేవుడట. విన్నావా?
ఆ
నందుని ఇంటికి పోతేనేమో నందుడు యశోద అక్కడ తల్లిదండ్రులట.
ఆ
నలుగురులో పుట్టినవాడునట.
ఆ మాటలు అన్నాడా?
ఎల్ల విధముల ఎల్ల విధముల నన్ను దెప్పి పొడిచిండు, నన్ను చిన్నబుచ్చిండు. నేను నే ప్రయాణమై ద్వారకు వెళ్తున్నాను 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 వెళుతున్నాను.
అందుకనే వెళ్తున్నావా అన్నయ్య? నీవు గొల్లవాడివి, నాకు ఏ సహాయం చేయలేదు. గోవులను కాచుకొని బ్రతికిన వాడివి.
జిడ్డి జిడ్డి వాసన వస్తున్నాను పడతాను.
జిడ్డు జిడ్డి వాసన వస్తున్నది, నీ వల్ల ఏ మేలు జరగలేదు. వెళ్ళు వెళ్ళు అని ముమ్మాటికి నిన్ను నింద పెట్టాడా?
ఎల్ల విధముల దెప్పి పొడిచెను ఏటికి ఇట నుండా తగదు. చెల్లేరో నేనేమి తెలుపుదు తల్లిరో. చెల్లెలా,
అన్నయ్య,
నీవు నా తోడబుట్టి కూడా నా చెల్లెలి విధంగా నీతో చెప్పుతున్నాను, కానీ నన్ను ఎల్ల విధముల దెప్పి పొడిచాడు. ఇక్కడ ఉండడానికి వీలు లేదు. నేను వెళుతున్నాను వెళుతున్నాను.
నేను వెళ్తున్నాను పరిగెత్తివా? అన్నయ్య, దీనులా రక్షించబుట్టితివియా జ్ఞానులా, రక్షించబుట్టితివియా జ్ఞానులా,
మనసంబున
మనసంబున నీదు మేలును, మనసంబున నీదు మేలు మరచియుండుట ఎంత దోషము.
అమ్మా
మనసంబున నీదు మేలు మరచియుండుట ఎంత దోషము. కొలుమిక నా పైన కరుణ పేద బుద్ధి గ్రాహించు మమ్ముల దీనులా, రక్షించబుట్టితివియా జ్ఞానులా. అన్నయ్య, దీనులను కాపాడి దుర్మార్గులైతే ఎవరు ఉంటారో ప్రపంచంలో వాళ్ళ గర్వభంగము చేసి మంచి వాళ్లకు తోడుగా నీడగా ఉండి అండదండగా ఉండి ఎన్నో సహాయాలు చేసిన వాడివి నీవు. నా భర్త తెలుసో తెలియకో అన్నాడు.
ఓ తల్లి తల్లి ఆగండి. ఓ చెల్లెలా, ఏమంటివి?
అన్నయ్య, దీనులను కాపాడి పాండవులకు తోడు నీడగా ఉండి ఎవరి చేతులు అపజయము కలగవద్దని చెప్పి చిన్నప్పటి కానులు చేసినటువంటి యొక్క మేలును మరిచాడు కాబట్టి నా భర్తను క్షమించు.
నా భర్తను కాదు నా ముఖమైన చూసి ఆలోచించమంటివా?
మరి కాదా అన్నయ్య?
ఓ చెల్లెలా, కాదన్నా పిమ్మట నుండ నేలయా మీదన్నా.
వద్దు వద్దు. మీదన్నా
మీదన్నా గొల్ల కులముల బుద్ధి తోయని
వాదు కలుగునటంటూ నీతో వచ్చి చెప్పి చెల్లవంతును.
వాదు కలుగునటంతో నీతో వాదు కలుగునటంతో నీతో భక్తి తెలిపిన చెల్లెవరుతును. పోతురిక సెలవో సంగుమి వేదబుద్ధి గ్రహీత కాదన్నా
పిమ్మటనుండనేలా మీదన్నా.
నేలయా మీదన్నా. చెల్లెలా,
అన్నయ్య,
అతడు కాదు కాదు నా పట్టణములో ఉండటానికి వీలు లేదని అతని భటవర్గములా పిలిపించి నిలబడ్డ కాడ నీళ్లు చల్లించాడు.
అయ్యో, నీవు నిలబడ్డక్కడ నీళ్లు చల్లించి నీ వలన మాకు ఏ మేలు జరగలేదు, వెళ్ళించమని.
ఆ అతనికి నాకు వాదు కలిగాది, అతనికి నాకు జగడమయ్యాది. వాదు కలుగునటంతు మదిలో ఇక్కడ ఇద్దరికి యుద్ధమయ్యాది. కాబట్టి పోదురిక నీవైనా నాకు సెలవు సంగిన నా ద్వారకాపురి పట్టణానికి వెళుతాను తల్లి. నీ దయా, నన్ను వెళ్ళనువు, నన్ను వెళ్ళనువు.
అందుకని నీవు వెళ్తున్నావా?
ఆ వెళుతున్నాను.
అన్నయ్య ఒక మాట చెప్తాను వింటావా? వినుమన్నా చెల్లెలి నా ప్రార్థన గొనుమన్నా. చెల్లెలి నా ప్రార్థన గొనుమన్నా. వనజలోచన నీ పదంబులు, వనజలోచన నీ పదంబులు వ్రాలి మొక్కుతు నుంచి కావునా.
మనసులో
వనజలోచన నీ పదంబుల వ్రాలి మొక్కుతు నుంచి కావున. మనసులో దయదలపు పెద్ద మాదా పౌరిని వాస కేశవ వినుమన్నా. చెల్లెలిది నా ప్రార్థన కొనుమన్నా.
అన్నా, నీ తోడ పుట్టి కూడా పెరిగినటువంటి ఒక్కగానొక్క చెల్లెలని, నీ భర్త అనే మాటలు నేను ఒక క్షణము కూడా ఉండ చెల్లెలా, నీతో కాస్త మాట్లాడి వెళ్ళడానికే వచ్చానంటున్నావు. నీ తోడబుట్టి చెల్లెలు కదా, నీ కాళ్ళు మురికి మరి మరిగా చెప్తున్నాను.
దేవాది దేవాన ఉండవా?
అందుకని అన్నయ్య ఒక మాట చెప్తాను వింటావా?
ఏమంటారు?
ఇన్ని చెడు మాటలన్నీ నన్ను దూషించి వెళ్ళగొట్టాడు కదా, నీ ముఖం చూసి వచ్చాను చెల్లెలా, నా ద్వారకా నగరానికి వెళ్తానని మీరు అంటున్నారు.
అవునవును,
నేను ఒక ఉపాయం చెప్తాను వింటావా?
ఏమంటున్నారు?
అన్నా, ఇన్ని మాటలని నీ వల్ల నాకు ఏ మేలు జరగలేదని నిన్ను వెళ్ళగొట్టాడు కదా, నేనేనా
ఒక్క మాట ఓ చెల్లెలా, నిన్ను చూసి నా మనసు అదో విధిగా అల్లో కల్లోలమై ఉన్నది. అన్నయ్యా, నా ముఖమైన చూసి నన్ను రక్షణ మార్గము చేయి అని నా కాళ్ళు పట్టుకున్నారు. ఒక మాట చెప్తాను వింటావా చెల్లెలా?
చెప్పండి
చెల్లెలా, ఆడబిడ్డలా నేర్పించా ఆ ఆడబిడ్డలా నేర్పించకూడదనుతూ శాంతము వహించితి సవ్య సాచి పలుకుల్ పలుకు పలుకులకు ఎడలెల్ల పగ్గుమనియే నిన్ను దూచి నిన్ను దూచి తీతాలితి నీరజాక్షి ఓర్వజాలనంటి పల్క కోమలాంగి. ఆ ఆ ఆ చెల్లెలా,
అన్నయ్య.
పదే పదే సార్లు నా ప్రార్థనలు ఆలించి పాలించి అనురాగంతో పాండు మహారాజు చనిపోయిన నాటి నుండి కంటికి రెప్పపాటుగా పాండవులను కాపాడి సంరక్షణ చేసినటువంటి వాడవు. ఈనాడు మునుముందు కురుక్షేత్ర యుద్ధముంది. ఆ యుద్ధములోన పాండవులు ఎలా గెలుస్తారు, నీ సహాయార్థము లేనిది అని నీవు పలికి నా పాదంబులు పట్టగానే నా తోడబుట్టి కూడబడి నా చెల్లెలి విధంగా అని ఆలోచించి నీ మాట చేత ఆడబిడ్డలా నేర్పించకూడదనుతూ, ఆడబిడ్డలా నేర్పిస్తే ఏమన్నా బాగుంటుందా?
చెల్లెల్లి కదా, ఎవరికి అన్నయ్యలకు బాగుపడరు.
బాగుండదు. ఆడబిడ్డలా నేర్పించకూడదనుతూ నీ యొక్క మాటల చేత శాంతి వహించితి. ఆ సవ్యసాచి ఒక్కొక్క మాట ఒక్క వజ్రాయుధము చేత నా ఎదులో పెక్కిలంచినట్టే ఉన్నావి. కానీ నిన్ను చూసి నేను ఇప్పుడు తాలాను. సరే చెల్లెలా, నీ మాట వింటున్నాను. గ్రంథరసాల వేయండి.
అన్నయ్య ఆ మాటలకు బాధపడి వెళ్తున్నావు కదా. నేనే నా భర్త దగ్గరికి వెళ్ళి చిన్నప్పటి కానుండి ఎన్నో మేలులు చేశాడు మా అన్నయ్య, అలాంటి వాణ్ణి చెడు మాటలు అని దూషించి నీ వల్ల మాకు ఏ మేలు కలగలేదు, వెళ్ళు వెళ్ళుమని ముమ్మాటికి వెడలగొట్టావటని చెప్పి నా భర్తకు కొన్ని మంచి మాటలు చెప్పి నా భర్తను తీసుకొని వచ్చి నీ కాళ్ళు మృక్కిస్తాను.
మంచి మాటల చేత బుద్ధి జ్ఞానము హిత బోధలు చెప్పి నీ కాళ్ళు పట్టిస్తాను అన్నయ్య అన్నావా?
అవును, క్షమించవా?
సరే చెల్లెలా నీ చిత్తము.
నువ్వు అలిగి వెళ్ళడానికి కారణం లేదు, నువ్వు ఇక్కడ కూర్చో. నా భర్తను తీసుకొని వచ్చి నీ కాళ్ళు మొక్కిస్తా.
సరే చెల్లెలా నీ చిత్తము. వెళ్ళు.
రైట్రా?
ఏంది మళ్ళీ ఏం పని పడ్డది నాతో?
చూడవమ్మా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి మా అన్నయ్య శ్రీకృష్ణ పరమాత్ముడు నా భర్త అర్జునుడు నీవేం మేలు చేయలేదు, గొల్లబామలతో తన్నుల పడ్డవాడివి, గోవులను కాచుకొని బ్రతికిన వాడివి, నీవేం మేలు చేయలేదు, వెళ్ళి వెళ్ళమని బాగా నిందించి వెళ్ళగొట్టాడట.
అవ్వా
అది న్యాయమేనా? మా అన్నయ్య లేకపోతే పాండవుల బ్రతికే సున్నా.
ఇది మాత్రం ఖాయం.
మా అన్న ఆ మాటలు నాకు చెప్పాడు. నా భర్తకు ఈ మాటలు చెప్పి నా భర్తను తీసుకుని వెళ్ళి మా అన్న కాలు మృక్కిస్తేనే వాళ్ళకు తోడుగుంటాడు, లేకపోతే ఈ రోజే కురుక్షేత్ర యుద్ధరంగంలోన కర్ణుని చేతులు అపజయం చేస్తాడు మా అన్న కాదా?
లేదవా?
అందుకని వెళ్దాం పదు, రావాలి.
నేను రావాలా? ఎప్పటికి నన్ను ఉంచుకుంటా.
ప్రాణేశ్వర వందనములు వందనం.
చల్లగా వర్ధిల్లుము.
ప్రాణేశ్వరా నీకు నమస్కారం.
ఏమిరా వెధవా?
ఆమె ఏమన్నది?
ప్రాణేశ్వర అన్నాను,
నేను ఆమె పడచ్చినా కాబట్టి నేను కూడా ప్రాణేశ్వరం అంటాను.
వెధవా అని నేను అంటున్నాను.
ఏదంటే ఏంటిది?
అర్థం కావడం లేదా? వే అంటే వెయ్యన్లు బ్రతుకుమన్నట్లు, దాంటే ధనవంతుని రమ్మంటున్నట్లు, వా అంటే వర్ధిల్లుమన్నట్లు. వెధవా
మూడు బరాబరే ఉన్నాయి. వద్ద అట్లా దీవించడమనే ఇట్లా పెట్టాం.
వెధవా. ఆ దేవి
ప్రాణేశ్వర, నాకేమి సిగ్గే,
సిగ్గు కాదు, కొంతమంది సిగ్గుపడతారు.
నాకేమి లేదు, సిగ్గు లేదు.
ఆయన ఏద ఆయన ఏదంటే నువ్వు అదాలి.
ఏం సిగ్గుగా పిల్లే,
అంతేనా?
అరే అంటే అరే అను.
ఏ తప్పు తప్పు అన అనకూడదు.
ఏం సిగ్గుగా నా పిల్లే,
మరి ఆయన చేతి కిందికి నేను ఒక్కటే గుద్దు గుద్దుతే
నేను సమాధానం చెప్తా కదా, నువ్వు అటుకో.
చెప్పుడు కాదు. ఆయన లంచ్ అంటే లంచ కొడుక.
ఏలే ప్రాణేశ్వర,
ఇలా రా, ఇలా రా, కూర్చో. ఎన్నడూ రానటువంటి దానవు అతురత చేత వచ్చిన కారణమేంటో దాచకుండా నాకు విన్నవించు. నీవెందుకు వచ్చావు?
సభలోనికి ఎన్నడు రాని దానివి తొందరగా వచ్చావో, కారణం ఏంటో నాకు వివరించి చెప్పమన్నావా?
అవును
చెప్తాను, వింటారా? ప్రాణేశ్వర, అన్నపై నీకేలా ఇంతటి, అన్నపై నీకేలా ఇంతటి
అన్నపయ్యా
అన్నపై నీకేలా ఇంతటి.
నాతోటి మాట్లాడలేక.
అన్నపై నీకేలా ఇంతటి ఆగ్రహం నాయక, అన్నపై నీకేలా ఇంతటి వెన్నుడు లేకున్నా మనగతి, వెన్నుడు లేకున్నా మనగతి సున్నయవునని తెలియబోక, వెన్నుడు లేకున్నా మనగతి సున్నయవునని తెలియబోక, వెన్నుడు లేకున్నా మనగతి. చూడండి, మా అన్నయ్య శ్రీకృష్ణ పరమాత్మనట గొల్లబామలతో తన్నులబడ్డవాడివి, గోవులను కాసుకుని బ్రతికిన వాడివి, మాకేం మేలు చేశావయ్యా నీవు కృష్ణ? నీ వల్ల మాకు ఏ మేలు కలగలేదు, వెళ్ళు వెళ్ళుమని మెడల మీద కట్టె పెట్టి నెట్టించారట. మరి మా అన్నని ఈ మాటలు అన్నందుకు న్యాయమేనా?
ఆ కర్రోనికి నాతో మాట్లాడ చేతగాక చెల్లె దగ్గరికి వెళ్ళి చెల్లెకు చెప్పుకున్నాడు. చెల్లె ఏం చేస్తుంది, అన్న ఏం చేస్తాడా? మీ అన్న నాకేమి సహాయం చేశాడు?
ఏం చేయలేదా?
ఏమీ చేయలే.
అంతేనా?
ఇసుమంతా కూడా మీ అన్న నాకు సహాయం చేయలేదు. మీ అన్న నీతో చెప్పుకున్నాడా?
అవునండి.
వామమనిరో వినవనే పొర పాటునాయకులంటిని, వామమనిరో వినవనే పొర, వామమనిరో వినవనే పొర పాటునాయకులంటిని, వామమనిరో వినవనే పొర. కామజనకుని ధిక్కారించి, కామజనకుని ధిక్కారించి కలుషవతుడానైతేవి, కామజనకుని ధిక్కారించి కలుషవతుడానైతేవి, కామజనకుని ధిక్కారించి. ఓ భావ, మా అన్న ఎన్నో సహాయములు చేశాడు. పదకొండు అక్షోహిణుల బలము దుర్యోధన చక్రవర్తిది, ఏడు అక్షోహిణుల బలము మాది.
అవును
అయినా ఎంతో సహాయము చేశాడు మా అన్న గోపాలకృష్ణుడు. మా అన్నను ఎందుకు దూషించావు? అలా నీకు ధర్మమా? అతడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, మా భగవంతుడు. అతని దూషించము నీకు ఇది ధర్మమా నాదా అన్నావు.
అవును.
అతను నాకేం సహాయం చేశాడు?
ఇదిగో మా అన్నయ్య లేకపోతే మీ పాండవుల బ్రతుకు సున్నా.
సున్నా. ఆ సున్నాకొక గీత పెడితే ఏమైతే?
ఇగో ఇగో మీ అన్నయ్య ఏ సహాయం చేయలేదన్నావు.
ఏమి సహాయం చేయలేదు మీ అన్నయ్య.
ఒక పిల్లవాడిని పిలిచి నాయన ఒకటి ఎలా ఉంటుందో రాయమని అంటాము. ఒకటి రాస్తాడు. దాని దగ్గర సున్నా పెడితే ఎంత అవుతుంది?
పది,
మళ్ళీ ఇంకో సున్నా పెడితే ఎంత అవుతుంది?
వంద,
వంద అవుతుంది. మళ్ళీ ఇంకో సున్నా పెడితే ఎంత అవుతుంది?
వెయ్యి.
వెయ్యి అవుతుంది. ఇలా క్రమక్రమంగా సంఖ్యలు పెరుక్కుంటూ పోతావి. అంటే అదే ఇట్లా సున్నాలు పెట్టుకొని పోతే సంఖ్యలు పెరుగుతున్నవి. అంటే మళ్ళీ ఈ ఒకటిని మా ఈ ఒకటి తీసేస్తే ఏముంటున్నాయి?
ఏమి సున్నై ఉంటుంది.
సున్నలే ఉంటాయి. అంటే ఒకటి లాంటి వాడు మా అన్నయ్య, సున్నాల లాంటి వారు మీ పాండవులు. మా అన్న తోడు ఉంటేనే మీ బ్రతుకు.
వెన్నుడు లేకున్న మనగతి సున్నయౌనని తెలియవగా.
వెన్నుడు లేకుండా మనగతి సున్నయవునని తెలియబోక, వెన్నుడు లేకుండా మనగతి. విన్నావా?
ఏమంటివి?
వెన్నుడు లేకపోతే మీ పాండవులు సున్నాలతో సమానము, మీ బ్రతికే సున్నా.
అవునవును. ఒకసారి కరధ్వని ఇలారా. సతి మాట పతి వినాలా, పతి మాట సతి వినాలా? నువ్వు చెప్పిన మాటలో సత్యం ఉంది. నేనేదో అజ్ఞానముల భావను అనరాని మాటలు పలికాను. ఓ కర్రెవాడన్నాను, గొల్లవాడన్నాను, రోటి కట్టేపుల పడ్డవాడన్నాను, వెన్న దొంగ అని ఎన్నెన్నో మాటలు అన్నాను. మీ కృష్ణుడు చేసిన సహాయము ఒక మాట నాకు జ్ఞప్తికి వచ్చాది. ఏమి చేశాడనగా, మన కొడుకైన అభిమన్యుడు వీరగ్రేసరుడయ్యాడు. చక్కని విద్యల్లో నైపుణ్యం కలిగినటువంటి వాడు అభిమన్యుడు. శ్రీకృష్ణ పరమాత్మ ఏమో లేని సమయంలో మా కుమారుడైన అభిమన్యుడు పద్మవ్యూహములకు నా తండ్రి లేడు కదా, ఎవరు లేరు కదా, నేను వెళ్ళి ఆ శత్రుమూకల చెల్లచెదర గావిస్తానని పద్మవ్యూహములకు దూకాడు. ఎవరు? అభిమన్యుడు. దూకినా ఆ పద్మవ్యూహములో రథులు, అతిరథులు, మహారథులు, యోధాన యోధులు, బలవంతులు ఉన్నారు. ఉండగా ఆ పద్మవ్యూహములో శత్రుమూకలను చెల్ల చెదరగావిస్తున్నాడు అభిమన్యుడు.
అవునండి.
ఇక బాణమును ఒకడు నాశనము చేశాడు, అమ్ముల పొద్దును ఒకడు కొట్టాడు, రథమును నాశనం చేశాడు. ఇలా చేయక అభిమన్యుడు విజృంభించి రథ చక్రమునే పట్టుకొని శత్రుమూకలను చెల్ల చెదరగావిస్తున్నాడు. అతని దాటికి ఎవడు తట్టుకోవడం లేదట. అలా చేస్తుండగా పది మంది యోధులు, పది మంది బలవంతులు, యోధాను యోధులు, పది మంది యోధులకట పది మంది దెబ్బలు ఒకసారి ఆ పిల్లవాడి పైన పడ్డాయి. అభిమన్యుడ అభిమన్యుడు చనిపోయాడు. చనిపోగానే సైంధవుడు ఏం చేశాడు కదా, ఓరి అభిమన్యు, ఏది రాని బలపరాక్రము, రథచక్రముతో నీ అస్త్రశస్త్రములతో ఏకదాటిక మమ్ముల ముప్పు తిప్పల పెట్టావు, ఏది రాని బలమని చనిపోయినటువంటి అభిమన్యును శిరస్సును తన్నాడంటే తలకాయను తన్నిండట. ఎవడు? సైంధవుడు. దుర్యోధనుని బావ సైంధవుడు తన్నాడట. తన్నగా ఇక శ్రీకృష్ణుడు నేను వచ్చాము. రాగానే వచ్చిన వింత ఎంత తెలుసుకున్నాము. విలపించాను, అయ్యో నా కొడుక, ఒక్క కుమారుడు కదా చనిపోయావని నేను చాలా బాధపడ్డాను. పడగానే ఈ సైంధవుడు చనిపోయినటువంటి నా కొడుకు శిరస్సును తన్నాడని నాకు తెలిసాది. ఏమి చనిపోయినటువంటి నా కొడుకు శిరస్సును తన్నడం ఏంటి? ఓరి సైంధవా, సూర్యుడు అస్తాద్రికే ముందే నిన్ను చంపుతాను.
ఒకవేళ నేను చంపకపోయినా నా కొడుకుతో కాస్తము వేర్చుకొని, నా కొడుకు కాస్తం అలా, నా కాస్తం ఇలా, కాస్తము వేర్చుకొని నేను నా కొడుకుతో నేను దహనక్రియలు అవుతాను, నేను చనిపోతానని శపథము చేశాను. ఇట్టి శపథము దుర్యోధనుడికి తెలిసాది. ఒకవేళ సైంధవుని నేను చంపకపోయినా నా కొడుకుతో నేను చనిపోతానని శపథము చేశాను. ఇట్టి వార్త సై ఆ దుర్యోధన చక్రవర్తికి తెలిసాది. తెలవగానే వాడేం చేశాడు, సైంధవుడు ఎంత పొడుగుంటాడో ఎంత దొడ్డుంటాడో అంతవరకు ఒక మందసం అంటే ఒక సందిగను చేపించాడు, చెక్కతో చేపించి అందులో పడుకోబెట్టాడు.
సందగం చేయించాడు.
ఓరి సైంధవ, ఇక సమయము సమయము అతిక్రమించిన తర్వాత నీవు బయటికి వెళ్ళవలయును. నీవు ఇప్పుడు వెళ్ళినా అర్జునుడు చంపుతాడు, అతని ప్రతిజ్ఞ నెరవేరుతుందని వాడిని దాచిపెట్టారు. దాచిపెట్టగానే శ్మశాన వాటికకు వెళ్ళాము. నా కొడుకు కాస్తం వేర్చాము, కొడుకునందులో ఆ కాష్టములో పడుకోబెట్టాము. ఇక నేను ఒక కాష్టం వేర్చుకున్నాను. సూర్యుడు అస్తాద్రికేగుతుండు, అంటే సూర్యుడు కృంగుతుండు, ప్రొద్దుపోతుంది. ఇక దగ్గరకు రానే వచ్చాడు, అర్జునుడు చనిపోతాడట, వాని శపథం ఇక నెరవేరదు అని కొంతమంది నా చావు గురించి వచ్చి వేచి వేచి చూస్తున్నారు. నేను ఒక కాష్టం వేర్చుకున్నాను. ఇక సూర్యుడిగా కృంకే సమయం అవుతుంది. అప్పుడు కృష్ణపరంధాముడు వచ్చి అర్జునా నీవు భయపడకుమని తన సుదర్శనం అంటే చక్రమును చక్రమును విడవగానే సూర్యునికి అడ్డుగా ఉంది ఆ చక్రము. అడ్డుగా పెట్టగానే చీకటి రమ్ముకుంది, చీకటి పడ్డట్లయ్యాది. చీకటి పడ్డట్లు కాగానే దుర్యోధనుడు ఏమి చేశాడు, ఆ మందసం అంటే సందుగల పట్టు పడుకున్నటువంటి సైన్యమును బయటికి తీశాడు. సూర్యుడు రుంకాడు, అర్జునుడు చనిపోతాడు, వాని కొడుకుతో వాడు చనిపోతాడని అందరు అనుకున్నారు. అనుకొని ఆ మందసములో ఉన్నటువంటి ఆ సైంధవుని బయటికి తీశారు. తీయగానే అదిగదిగో అర్జున, మన రథముకు ఎదురుగా వచ్చుతున్నాడు వాడు సైంధవుడు, ఇదే సమయము వాని చంపుము, అదో సైంధవుడు ఇదో శరము సంధించమన్నాడు. ఎవరు? కృష్ణుడు. అనగానే అప్పుడు శరమును సంధించి ఆ సైంధవుని పైకి బాణం వేసి సైంధవుని వాని చంపాను. చంపగా సుదర్శనమును మళ్ళీ భావచక్ర ఆ చక్రమును మరల తీసుకున్నాడు. తీసుకోగానే ప్రొద్దు అక్కడనే ఉంది, నా మాట నెరవేరాది. ఇక అలాంటి గొప్ప గొప్ప సహాయములు చేశాడు. లక్క ఇల్లు కట్టించినప్పుడు మా పాండవుల లక్క ఇంట్లో తోలి నిప్పంటించినప్పుడు భావ సహాయమే.
మా అన్నయ్య సహాయం వల్లనే కదా మీరు బ్రతికింది.
ఇక ద్రౌపది వస్త్ర పరిహారణము చేస్తుండగా మలినమైనటువంటి ఆ ద్రౌపదిని తీసుకుని వచ్చి దుశ్శాసనుడు వెంట్రుకలు బట్టి తీసుకుని వచ్చి వస్త్రములు పది మంది యోధాన యోధులు చూస్తుండగా నిండు సభస్థలిలో ఆ నిండు సభస్థలిలో వస్త్ర పరిహారం చేస్తున్నప్పుడు చీరలు చీరలు ఇచ్చి మానము కాపాడినటువంటి ఆ భగవంతుడు శ్రీకృష్ణుడు ఎన్నెన్నో సహాయములు చేశాడు. ఇవన్నీ మరచడం మరచిపోవడం నీకు ధర్మమా నాదన్నావు.
నీకు న్యాయమేనా? ఇన్ని సహాయాలు చేశాడు మా అన్నయ్య.
అవునవును, నాకు మతి ఉన్నది దేవి.
మరి అందుకని ఇంకొక మాట చెప్తాను, వింటావా?
వామమనిలో వినవెనేపుర వాటులాయటులంటిని, వామమనిలో వినవెనేపుర
అటులా ఎటులంటిని వామమనిలో వినవనే పొరా.
రామజనకుని ధిక్కారి.